Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Telangana association of manufacturers dealers legal metrology ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర డైరీ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. హైదరాబాద్లోని లీగల్ మెట్రాలజీ కార్యాలయంలో తాందార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న legal metrology assistant controller K Siddharth Kumar, association అధ్యక్షుడు ఎన్డి రబ్బానీ, కార్యదర్శి ఏవి ప్రసాద్, ఉపాధ్యక్షులు గిరిధర్లతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిద్ధార్థ మాట్లాడుతూ ఈ డైరీ వినియోగదారులకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. తూనికీలు కొలతల శాఖలో పనిచేస్తున్న సిబ్బంది సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. మొట్టమొదటిసారి రూపొందించిన తూనికీల కొలతల శాఖ డైరీ ఇటు శాఖ ఉద్యోగులకు, ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని, దానిలో అనేక ముఖ్య టోల్ నెంబర్స్ సమాచారం ఉందని అసోసియేషన్ అధ్యక్షుడు రబ్బానీ తెలియజేశారు. ఈ డైరీ ఆవిష్కరించిన సిద్ధార్థ గారికి, పాల్గొన్న శాఖ ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇక్కడ చూడండి. పట్టుకోండి. Okay sir. ఇక్కడ సార్, ఇక్కడ చూడండి.
ఒక రెండు వేల ఇరవై ఇరవై నాలుగు గాను డైరీని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంట్లో చాలా విషయాలు పొందుపరిచించారు వీళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరు మెంబర్ ఈ అసోసియేషన్ అసోసియేషన్లో ఉన్న మెంబర్లు వాటిని దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా అంతటిని తెలుసుకో తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ తాందార్లో తాందార్ వారికి ఏ యొక్క సమస్యలు ఉంటాయో ఆ సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి యొక్క సమస్యల్ని తీర్చే తీర్చేటట్టుగా.
ప్రెసిడెంట్గా, తాందార్ ప్రెసిడెంట్గా నేను Siddharth Kumar sir, assistant controller admin గారికి చాలా ధన్యవాదాలు. సో ఈ తాందార్ అసోసియేషన్ డైరీ ఇలా మొట్టమొదటిసారిగా మన డిపార్ట్మెంట్లో ఇనాగ్రల్ చేసుడు అనేది చాలా శుభ కార్యక్రమం. అదేవిధంగా సిద్ధార్థ్ కుమార్ సార్ ప్రతి విషయంలో మాకు అన్ని విషయాలు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా కంపల్సరీగా ఆ ఇబ్బందులను అడ్రస్ చేసుకుని పరిష్కారం చేస్తారు. అదేవిధంగా ముందు ముందు రానున్న రోజుల్లో కూడా ఏదైనా సమస్యలు ఉంటే కంపల్సరీగా వారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా డైరీలో అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అది వినియోగ వినియోగదారుల కస్టమర్కి సంబంధించింది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాము. ఆ టోల్ ఫ్రీ నెంబర్ చేస్తే ఏ సమస్యను కూడా అధికారికి తెలుస్తుంది, ఇమీడియట్గా రిఫర్ చేస్తారు. ధన్యవాదాలు.